ఏపీలో మహిళలకు వరాలే వరాలు, వరుసగా పథకాలే పథకాలు. ఒక పక్కన వైఎస్ఆర్ ఆసరా డబ్బులు పడుతూనే ఉన్నాయి, మరో పక్కన వైఎస్ఆర్ చేయూతకు సిద్ధమవుతున్న రాష్ట్ర ప్రభుత్వం. అవును, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఒక పక్కన మనం చూసుకుంటే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడతకు సంబంధించి రుణాలు మాఫీ చేస్తూ వారి ఖాతాలకు నాలుగో విడత డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమం మనకి ఫిబ్రవరి మొదటి వారం వరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరో పక్కన చేయూతకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో మనకు చూసుకున్నట్లయితే చేయూతకు సంబంధించి ఫిబ్రవరి ఐదో తారీఖున ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళల ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. అయితే మొత్తం ఏం చూసుకున్నట్లయితే ఒక పక్కన ఆసరా డబ్బులు, మరో పక్కన చేయూత డబ్బులు, ఇవి కాకుండా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ డబ్బులు కూడా మనకి ఫిబ్రవరి లాస్ట్లో అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇలా మూడు మూడు పథకాలకు సంబంధించి మూడు పథకాల నిధులు వరుసగా మహిళల ఖాతాలకు అయితే జమ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇలా మూడు పథకాలు అయితే మహిళల ఖాతాలకు వేస్తున్నారన్నమాట. అలాగే ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం మీకు అందిస్తూ ఉంటారు మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.